ఇక ఇందిరమ్మ ఇళ్ల కోసానికని చెప్పి తెలంగాణ పబ్లిక్ ఎంతగానో ఎదురు చూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి ఇక ఈ అప్డేట్ను ఎప్పుడెప్పుడు ఇస్తుందా తెలంగాణ సర్కార్ అని చెప్పి కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసేటోళ్ళు, ఆఫీసుల చుట్టూ తిరిగేటోళ్ళు కూడా లేకపోలేదు. అయితే ఇప్పుడు తెలంగాణ సర్కారు ఇందిరమ్మ ఇళ్ళ గురించి అని చెప్పి ఒక బంబాటు వార్తనే చెప్పుకుంటా వచ్చింది. మరి ఈ అప్డేట్ను పురాగా స్కిప్ కొట్టకుండా వార్తను చూడుండ్రి. అందులో ఏమున్నాయో నోటిఫికేషన్లు, గైడ్ లైన్స్లు ఓ పురాగా తెచ్చిన వివరంగా జప్పున చూడుండ్రి. ఇక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కాంగ్రెస్ సర్కారు పెద్ద అప్డేట్ ఇచ్చిందయ్యా. లబ్ధిదారులకు 20.19 కోట్ల నిధులను విడుదల చేసింది. ఇప్పటి వరకు బేస్మెంట్ నిర్మాణం చేసుకున్నటువంటి 2019 మంది అకౌంట్లకు పైసలను అయితే పంపించింది అయ్యా. ఇక 12 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సారు స్వయంగా చెక్కులను సుతం ఇచ్చిండు. ఇక ఇదిట్లుంటే గత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరణ చేసుకొని ఇందిరమ్మ ఇళ్ల స్కీమును రాష్ట్ర సర్కారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభం చేసిన ముచ్చట మనందరికీ ఎరికైందే కదా. నియోజకవర్గానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని లబ్ధిదారులను ఎంపిక చేసింది. ఇక చాలా చోట్ల ఇండ్ల నిర్మాణాలు సుతం స్టార్ట్ అయిపోయినాయి, బేస్మెంట్ వరకు కంప్లీట్ చేసుకున్నాయి. ఇక ఈ ముచ్చట్లలో స్కీమ్ అమల్లో ఎటువంటి అవకతవకలు లేకుండా ప్రభుత్వం చాలా పకడ్బందీ జాగ్రత్తలు పడుతున్నదయ్యా. ఇండ్ల భాగంగానే ఈ మధ్య కాలంలో కొత్తగా గైడ్ లైన్స్ ను సర్కారు ఆయా జిల్లా కలెక్టర్లకు పంపింది. ఈ మార్గదర్శకాల ప్రకారమే నిర్మాణాలు కావాలని చెప్పి సూచనలు కూడా గట్టిగానే ఇచ్చింది. పొరపాట్లకు తావు లేకుండా నిర్మాణాలు ఉండాలని, లేకపోతే బిల్స్ ను ఆపేస్తామని కూడా housing MD VP Gautam sir హెచ్చరికలను సుతం గట్టిగానే జారీ చేసిండు. అయితే తొలి విడతల ఇంటి స్థలం ఉన్నోళ్ళకే మొదటి ప్రాధాన్యత ఇయ్యగా, అయితే రెండో విడతల లబ్ధిదారులను ఎంపిక చేసే మీద అధికారులు గట్టి ఫోకసే పెట్టిండ్రయ్యా. సరే, మరి ఇదంతా వార్త మంచిగానే ధమాకాల దుమ్ము దులిపేటట్టు చెప్తున్నావు అయ్యా, మరి పురాగా ముచ్చట మరి ఏమేమి ఉన్నాయి టర్మ్స్ అండ్ కండిషన్స్, వాళ్ళ గైడ్ లైన్స్ ఏంటి అయ్యా అనంటే, ఇంటి నిర్మాణం కోసానికని చెప్పి ముగ్గు పోసిన తర్వాత బేస్మెంట్ పనులు ప్రారంభం చేసే ముందు స్థలం ఫోటో తీయాలి. ఇక ఆ ఫోటోను ఇందిరమ్మ యాప్ల మొబైల్ ఫోను ద్వారా జియో కోఆర్డినేట్స్ నమోదు చేయాలి. ఇంకా వీటితో పాటు ఇంటి నిర్మాణ వైశాల్యం 400 చదరపు అడుగులకు తగ్గకుండా ఉండాలి. ఇక పోతే 2 రూములు, ఒక వంటగది, ఒక బాత్రూమ్ ఉండేటట్టు ఇంటి నిర్మాణం పక్కా చేతబట్టాలి. ఇంకంతనే కాదు, ప్రతి దశలో కూడా ఫోటోలను తీసి ఫోను ద్వారా ఇందిరమ్మ యాప్లో అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఇక ఇటువంటి ఆధారాలన్నింటినీ చూసిన తర్వాత, పరిశీలన చేసిన తర్వాత ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్లకు లబ్ధిదారులకు పైసలను చెల్లింపులు చేస్తారు అన్నట్టు. ఇంక అంతనే కాకుండా పాత ఇంటిని ఆనుకొని కానీ ఇప్పటికే ఉన్న ఇంటికి ఇక అదనపు గదులు ఉన్నా సుతం కొంతవరకు కూల్చివేసినాటికి కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా నిర్మాణం చెయ్యొద్దంట. గతంలో నిర్మాణం స్టార్ట్ చేసి కొంతవరకు నిర్మాణం చేసిన ఇండ్లకు ఎట్టి పరిస్థితులల్లో ఇందిరమ్మ పథకం మంజూరు చేయొద్దని టకాపర్గా టెన్షన్గా చెప్తున్నారయ్యా. ఇక ఇండ్లను కలిపి కట్టుకోనికి అనుమతి అయితే లేదు. ఒక ఫ్యామిలీలోని కుటుంబ సభ్యులకు ఒక ఇల్లు మాత్రమే ఉంటది. ఈ అన్నిటిని యాది మరవకుండా మీ తానా ఏమేమి ఉన్నాయి, మీ తానా ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటిది, మీ ఇంటి స్థలం ఏంటిది, ఇప్పుడు చెప్పినటువంటి గైడ్లైన్స్ ప్రకారం మీ ఇంటి నిర్మాణము చేసుకునేటట్టుగా ఆలోచన చేస్తేనే మీరు అనుకున్నట్టుగా ఇందిరమ్మ పథకాలు మీ చేతికి అందుతాయి. ఇందిరమ్మ నుంచి వచ్చే పైసలు కూడా మీకు అందుతాయి. సర్కారు మీకు సహకారం చేస్తుందని చెప్పి ఖరాఖండిగా అధికారులు చెప్తున్నారయ్యా. మరి ఒకటికి రెండు పార్లు మీ తాన ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు మనం చెప్పుకున్న మాట పురాగా ఉన్నది కదా, గయన్ని చెక్కింగ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే దగ్గర పంటున్నటువంటి గ్రామ పంచాయతీలల్లో ఏమన్నా వాకపు చేస్తే పురాగా ముచ్చట తెలిసే అవకాశం ఉన్నదని అంటున్నారయ్యా పెద్ద ఆఫీసర్లు.